నా అల్లుడు ఎన్టీఆర్ తో కలిసి వస్తున్నా గుర్తుపెట్టుకో అంటూ జగన్ కి చంద్రబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ తో కలిసి వస్తున్నాను జగన్ అంటూ మరి వార్నింగ్ ఇస్తున్నారట నారా చంద్రబాబు నాయుడు. మొత్తానికి చంద్రబాబు అయితే మాస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయాల గురించి మనందరికీ తెలిసిందే. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎంతో ఫేమస్ అయినటువంటి వ్యక్తి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ గా మారుతోంది. ఇక అభిమానులు సైతం వీటి గురించి తెలుసుకుని యంగ్ టైగర్ ఎన్టీఆర్ ని తీసుకుని పొలిటికల్ గా ముందుకు రావాలని చూస్తున్నారని మరి ఇప్పుడు సమాచారం అందుతోంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు అయితే షాక్ ఇస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయాల గురించి చెప్తూ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయాల్లోకి వస్తారని, నా అల్లుడిని తీసుకుని నేనే రాజకీయంగా ముందుకు వస్తానంటూ ఆయన చెప్తున్నారు. ఎన్టీఆర్ గురించి ఆయన చేసిన ప్రస్తావన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. ఇక ఎన్టీఆర్ గురించి ఆయన చెప్పిన ఈ వ్యాఖ్యలు విని అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం త్వరలోనే వస్తారని, ఎన్టీఆర్ ని తీసుకుని రాజకీయంగా విజయం సాధిస్తానంటూ చెప్తోంది. మొత్తానికి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూడా భారీ విజయాన్ని నమోదు చేసుకుంటుందంటూ వీరు చేస్తున్న వ్యాఖ్యలు నిజంగానే అందరికీ ఆనందాన్ని ఇస్తోంది. నిజంగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో జూనియర్ ఎన్టీఆర్ అలాంటి నిర్ణయం తీసుకుని ఉంటారా? ఎన్టీఆర్ ఏం చేయబోతున్నారు లాంటి విషయాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సో తారక్కి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ గా మారుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏం జరగబోతోందంటూ ఈ విషయాలు కూడా అందరూ ఆనందంగా అయితే ఉన్నట్టుగా సమాచారం.